క్రీస్తు యేసు దివ్య నామములో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుంటూ మన విశ్వాసులంగా మనం ప్రవర్తన ఎలా ఉండాలి, పవిత్రత ఎలా కాపాడుకోవాలి అనే అంశం మీద మాట్లాడాలని కోరుకుంటానండి. మన జీవిత గమనంలో ఎవరి వద్ద ధనం ఉంటుందో వారు ఉన్నతులు, ఉత్తమములు, ఉత్తమమైన మనుషులను కాదారు. కానీ ఎవరి వద్ద మంచి గుణము, సత్ప్రవర్తన ఉంటుందో వారే ధన్యులు. మనశ్శాంతి ఇవ్వలేని సంపద, ఆరోగ్యం ఇవ్వలేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధము, అక్కగురాని స్నేహము, అవసరానికి ప్రయోజనం ఇవ్వలేవని గ్రహించి ఆ అనుభవాలు జ్ఞానము దేవుని యందు భయభక్తులు కలుగుట ద్వారా లభిస్తాయని మనం గ్రహించాలి. జీవితం అంటే జనన మరణం ద్వారా మనం పయనించేటువంటి అనుభవమే కదా. మరి ఆ ఉన్నత స్థితి నుండి మరి ఉన్నప్పుడు ఉన్న అంటే ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరటమే అది గొప్ప అనుభవం. దేవుడిచ్చిన కుటుంబము, సంపద, సమయము, తలాంతులు బహుమతిగా ఉన్నాయి కనుక అవి సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే ఉన్నత స్థితికి చేరినట్టు. అయితే మరి గౌరవం అనేది వయసు, హోదాను బట్టి కాదు కానీ సంస్కారం బట్టి ఉంటుంది. మరి ధనంతో దానం చేసేది మంచిదే కానీ మనసుండాలే కానీ నాలుగు మంచి మాటలతో కూడా ఎంతో మందికి స్ఫూర్తినిస్తూ వెలుగు నింపే జీవితాలుగా మనం ప్రోత్సహించడం కూడా చేయొచ్చు. అది ప్రయత్నం చేయొచ్చు కదా. నిజాయితీ అనేది ఒక వ్యక్తి తనకు తానుగా మలుచుకున్న అమూల్యమైన అలవాటు. విలువలేని వారి దగ్గర ఆశించలేము. ఇతరులతో మన సంబంధాలు, బాంధవ్యాలు మన మాట తీరును బట్టి ఆధారపడతాయి. కఠినమైన పరిస్థితుల్లో మనిషికి అండగా నిలిచేది విశ్వాసమే. ప్రతి సమస్యకు మూడు దారులుంటాయి: ఆలోచించటం, మార్చుకోవడం, లేక వదిలివేయడం. దేవుడు వరాలను ఇవ్వడు, శాపాలు కూడా ఇవ్వడు, అవకాశాలు ఇస్తాడు. మరి అవకాశాలే కాదు, దేవుడు మనకి ధైర్యం కూడా ఇస్తాడు. మనకి సరిచేసుకునే అభయం ఇస్తాడు కూడా. మరి వాటి వరాలుగా శాపాలుగా మార్చుకోవడం మనం చేసే ఎన్నికలు, నిర్ణయాలతోటే ఉంటుంది. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు మరి ఆ యేసుపై మన చింతలన్నీ వేసేస్తే అవి తీరిపోయి సేద తీర్చే ప్రేమమయుని ఆశ్రయించాలి. మంచి పనికి మించిన ఆరాధన లేదు, మానవత్వానికి మించిన సంపద లేదు. మనిషికి మరణం ఉంటుంది కానీ మానవత్వానికి మరణం లేదు. దీనిలోకి అండగా జీవిస్తూ పేదలను ఆదుకుంట ద్వారా ఏదో రీతిగా ప్రతిఫలం దేవుడే ఇస్తాడని, దేవుడు మాట తప్పడని మనం దృఢ భక్తి విశ్వాసాలు మనం నిలుపుకోవాలి. అదే మన కర్తవ్యం. మరి క్రైస్తవ విశ్వాస ప్రవర్తన ఎలా ఉండాలి? మరి యిర్మీయా 32:19లో ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తన బట్టి క్రియాఫలం బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చి మరి నరపుత్రులైన అని మేము ఈ అన్ని అనుభవాలు కనులారా చూస్తున్నాం, మమ్మల్ని అందరినీ గమనిస్తున్నాం అని చెప్పాడు ఇర్మియా. అయితే ఇర్మియా అంటే అర్థము యెహోవా స్థిరపరచును. ఇర్మియా ఎన్నుకోవడంలో తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఏర్పరచుకున్నాడని చెప్పాడు. మరి 17 మంది ప్రవక్తలు ఉంటే ఇర్మియా 2 పుస్తకాలు రాశాడు. మరి చెర ముందు చెర వెనక కూడా రాసినట్టు గుర్తు. చాలాసార్లు బాగా నమ్మించటానికి నటన చేయొచ్చు చాలామంది. దేవుని దగ్గర నటన పనికిరాదు. మరి మనస్సును బట్టి ప్రవర్తిస్తాం. మనం పరిశుద్ధంగా ఉంటే ఆ క్రియలు కూడా బాగుంటాయి. ఆదాము సంతానంలో ఇద్దరు ఉన్నారు, కానీ వాళ్ళిద్దరు దృక్పథాలు వేరుగా ఉన్నాయి. కయీను వేరు, హేబేలు వేరు. విభిన్న ప్రవర్తనలు చూసాం. హేబేలు మృతి పొంది మాట్లాడాడన్నారు, కయీనేమో దేశదిమ్మరగా మారిపోయాడు. అందుకనే ఎట్టి ప్రవర్తన జీవిస్తామో మనం కోరుకోవాలి. సామెతలు మొదటిదిగా సామెతలు 16:7లో ప్రీతికరమైన ప్రవర్తనకి దేవుడు చూస్తున్నాడండి. మొదటిది మనకి మన ప్రవర్తనలో మనకి ఎలా ఉండాలి? దేవునికి ప్రీతికరంగా ఉండాలి. మొదటి పాయింట్ అది. అప్పుడు శత్రువుల్ని మిత్రులుగా చేస్తా అన్నాడు. అది మన ప్రామిస్. 16:7 సామెతలు గుర్తుపెట్టుకుందాం. ప్రీతికరమైన ప్రవర్తన దేవుడు చూస్తున్నాడు. అప్పుడు శత్రువుల్ని మిత్రులుగా చేస్తాడు, ఆటంకం లేకుండా చేస్తాడు. ఒక ఆయన ఎవరో అప్పు తీసుకొని కొన్ని లక్షలు త్వరగా ఇచ్చేస్తాం వారంలో అర్జెంట్ అని చెప్పి తీసుకుంటే పోన్లే అని చెప్పి చర్చి మెంబర్ కదా అని ఇస్తే అది ఎంతకీ ఇవ్వటం లేదు వాళ్ళు. మరి ఇస్తాం ఇస్తాం అంటారు, ఇవ్వటం లేదు. ఆవిడ ఎంతో బాధపడి మరి భర్త తను మరి పాస్టర్ గారితో చేయించుకుని వాళ్ళు ప్రార్థన చేయించుకుంటూ ఉంటూ మరి పాస్టర్ గారు అభయం ఇచ్చాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, మరి కష్టార్జితం ఎక్కడికి పోదు, మీకు తప్పకుండా లభిస్తుంది, ప్రార్థన చేయండి అని చెప్తే భర్త ఎగతాళిగా కాళ్ళు వస్తాయా డబ్బులకి, అలా వస్తాయి అని మరి నిర్లక్ష్యంగా మాట్లాడతాడు. అయినా ఆవిడ మాత్రం విశ్వాసంతో ప్రార్థన చేస్తూ వచ్చింది. కొంతకాలానికి మోడీ గవర్నమెంట్లో ఎక్కువ డబ్బు బ్యాంకులో ఉంచకూడదు అని వచ్చింది కదా ఆ మధ్య వేవు. అట్లా ఆ టైంలో అది తెలియగానే మళ్ళీ గబగబా కట్టలు కట్టలు తెచ్చి మరి బ్యాంకులో పెట్టుకోలేమనే ఉద్దేశంతో వీళ్ళ చేతికి ఇచ్చి ఎంతో మర్యాద చూపించి thank you thank you చెప్పారట. అప్పుడు ఈ కాళ్ళు వచ్చినాయా అని మరి ఎలా వచ్చినాయా అని అప్పుడు ప్రశ్నించితే ఆయన నోరు మూసుకున్నాడు. అంటే శత్రువు సహా మిత్రులు చేస్తాడు, అవసరాలు తీరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ప్రీతికరమైన ప్రవర్తనగా ఉండాలి. దానియేలు కాలంలో కూడా చాలామంది రాజుల కాలంలో చాలా గొప్ప స్థితిలోనే దానియేలు ఉన్నాడు. అయితే దానియేలు ప్రవర్తన ఎలా ఉంది? ప్రీతికరమైనదిగా ఉండింది. దానియేలుకు పెట్టబడిన భోజనం కూడా అంటే తను అపవిత్రంగా ఉంటుంది, రాజభోజనంలో మత్తుంటుందని మొహమాట పడలేదు, తిరస్కరించాడు. దేవునికి అపవిత్రుని అడుగుట నేను ఇష్టపడనని ఫ్రాంక్గా చెప్పుకున్నాడు 1:8లో. మరి దేవునికి లోబడి ఆయన భక్తిగా ఉంటూ ప్రార్థన చేశాడు ధైర్యంగా. అప్పుడు ఎంత చక్కగా దానియేలుకు ప్రశంస ఎలా ఉందండి. దానియేలు 10:18లో బహుప్రియుడవు, మరి నేను శుభం అన్నాడు. రాజు కూడా ఎంతో చక్కగా మాట్లాడటం జరిగింది. ప్రియుడు అన్నాడు. మన ప్రవర్తన మరి ఇతరులకి బాధిస్తుందా, మన కుటుంబాన్ని బాధిస్తుందా, సమాజాన్ని, సంఘాన్ని బాధిస్తుందేమో ఒకసారి సపరీక్ష చేసుకుందాం. దేవునికి ప్రియంగా, మనుషులకు ప్రియంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. రెండవది సత్ప్రవర్తన, రెండవ అనుభవం. ఇది మనం ఈ మాట రూతు 3:10 చూస్తాం. ఎంత చక్కగా బోయజు పలకరిస్తూ, నాకు మరి యెహోవా చేత దీవెన పొందావు, మరి నీ సత్ప్రవర్తన మునుపటి ప్రవర్తన కంటే ఈ సత్ప్రవర్తన అధికమైంది అని ప్రశంసిస్తాడు. యవనస్తురాలైన రూతు మరి చరిత్రలో మోయాబీయురాలు, ఎబిమలేకు మరి నయోమి ఆ దేశము కరువు కోసమని రొట్టెలు వదులుకొని వెళ్ళేటప్పటికి ఎక్కడ నష్టపడ్డారు. ముగ్గురు చచ్చిపోయారు, ఇద్దరు కొడుకులు, తండ్రి కూడా చచ్చిపోతే ఇద్దరు కోడళ్ళు, అత్త. మరి తిరిగి నేను మొదటిగా రొట్టెల ఇల్లు వదులుకున్నందుకు పశ్చాత్తాపడి ఏడుస్తూ, చేదు మారనద్దు, నన్ను మారాగా ఉన్నాను, నన్ను తీయండి అనద్దు అని చెప్పి బాధపడుతుంది. అయితే తను మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు రూతు మాత్రం అత్తలో ఉండే జీవితాన్ని గమనించింది, తన భక్తి చూసింది, తన పశ్చాత్తాపం చూసింది, ఆ దేశాన్ని ప్రేమించిన రీతి చూసి నీ దగ్గరికే వస్తాను, నీ దేశమే నా ధర్మని. నిజంగా ఒకళ్ళ జీవితం ఒకళ్ళు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో ఇక్కడ చాలా అర్థవంతంగా ఉంది. ఎంతో హత్తుకుని వచ్చేసింది, పోషించింది కూడా అత్తను. అప్పుడు బోయాజు అతను స్వీకరించటంలో బోయాజు క్రీస్తుకు సాదృశ్యం, రూతు సంఘానికి సాదృశ్యం. ఆ రూతులో ఏ ఆకర్షణలు, వ్యర్థమైన ఆకర్షణలు లేకుండా సత్ప్రవర్తనతో ఉన్నందుకు మంచి బహుమతి ఉంటుంది నీకని చెప్పిన మాట ప్రకారంగా తన తరంలో మరి క్రీస్తు జన్మించడం అదొక ప్రత్యేకమైన దీవెన, ప్రతిఫలం. మరి ఎక్కడైతే మరి బాధలు పడ్డామో అక్కడే మరి కన్నీరు తుడిచే దేవుడు, కన్నీరుతో విత్తువారు సంతోషంతో పంటకు వస్తారు. మరి యవనస్తులు కూడా మరి వాక్యము ద్వారా సరిచేసుకునే జీవితం ఉండాలి. మనకి సత్ప్రవర్తన కలిగి ఉండాలి. రెండవది సత్ప్రవర్తన, ప్రియుడిగా బతకాలి, సత్ప్రవర్తన కలిగిన వారంగా ఉండాలి. మరి యోసేపు కూడా యవనస్తుడిగా ఉండి పోతీఫర్ భార్య దగ్గర మరి రాజీ పడలేదు, సత్ప్రవర్తనతోటే తప్పించుకు పారిపోయాడు. మూడవది అనుకూలమైన ప్రవర్తన, దేవునికి అనుకూలంగా ఉండే ప్రవర్తనగా మనం ఉంచుకోవాలి. ఆయన చిత్తం అది నిజంగా హిజ్కియా మంచి ఎగ్జాంపుల్, చక్కటి ప్రార్థన చేశాడు. యెషయా 38:3 మరణకరమైన రోగం వచ్చింది. ఎంత సిన్సియర్గా చెప్పాడంటే అక్కడ మరి కొర్నేలి కూడా అలాగే అన్నాడు. అతను ధర్మకార్యాలకు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ కూడా నేను ఏం తప్పు చేసినయ్యా, నా జీవితం నీకు అనుకూలంగా నడిచాను కదా, ఎన్నో మంచి విషయాలు రెండో దినవృత్తాంతం 30 అధ్యాయం 31లో ఉందండి. అప్పుడు తన దేవుడు తన ప్రార్థన ఆలకించి గోడ వైపు తిరిగి కన్నీరు కారుస్తూ చూసి 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థంగా పనిచేశాడు. మందిరంలో సేవ ఆరంభించిన తర్వాత ప్రతి పని వద్దులు చేసే దేవుడు కూడా మరి రాజుని స్థానం నిలబెట్టాడు. మనుషులకు అనుకూలంగా మనం రాజీపడి మనుషులకు దాన్ని మరి కాకపట్టేటట్టుగా ఉండే పరిస్థితి ఉండకూడదు. ఏదన్నా అసమ్మతి ఉంటే ఫ్రాంక్గా చెప్పాలి, సమ్మతి ఉంటే చక్కగా చెప్పాలి. ఉన్న అవునంటే అవును, కాదన్నట్టు ఉండాలి మనం. ఇది మేము 32:19లో ప్రతి వానికి దేవుడు గమనించి తగిన కాలంలో ప్రతిఫలం ఇస్తాడు. ప్రీతికరంగా ఉండాలి, సత్ప్రవర్తన ప్రతిఫలం ఇస్తాడు. అనుకూలంగా ఉండి మనం మంచిగా ఉంటే ఆయన మనకు స్వస్థత ఇస్తాడు, మన ఘనత ఇస్తాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి ఒక విధంగా మన ప్రవర్తన సరిచూసుకోవాలి. ఈ సరిచూసుకోవడంలో కొన్ని మెళకువలు ఉన్నాయి. మరి టు బిహేవ్ your self అని మనం అంటాం. సరిగ్గా ప్రవర్తించకపోతే బిహేవ్ your self అంటాం. అట్లాగే దేవుడు కూడా ఈ సందేశం ద్వారా మనల్ని కూడా చెక్ చేస్తున్నాడు, బిహేవ్ our selves అని. మరి ఒక్కోసారి ఆర్టిఫిషియల్గా కవరప్ చేస్తూ వేషధారణగా జీవితం జీవిస్తున్నామేమో, అదన్నీ మనం సరిచేసుకోవాలని భక్తుడు చెప్తున్నాడు. మత్తయి 6లో మనుషులకు కనబడవల్ల నీతికారాలు చేయొద్దు, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మరి నీతిమంతులుగా ఉండాలి మనం. లూకా 16:5లో మరి మనుషులైతే నీతిమంతులుగా ఉండాలంటే మరి నటిస్తే దేవునికి అసహ్యం, ఆయనకి ముసుగులో జీవించకూడదు. మరి ప్రసంగ 5లో అన్నాడు, మందిరము నీ హృదయంలో దగ్గరికి వెళ్ళినప్పుడు నీ హృదయం జాగ్రత్తగా ఉంచుకోవాలి. వేషధారణ మరియు మనకు సుపరిచితమైన ప్రార్థన లూకా 18లో మరి సుంకరి ప్రార్థన, పరిసయ్యుల ప్రార్థన తేడా గమనిస్తున్నాం. సుంకరి ప్రార్థన వేషధారణ ప్రార్థన అయితే, పరిసయ్యుల ప్రార్థన వేషధారణ ప్రార్థన అయితే, సుంకరి ఎంతో పశ్చాత్తాపంతో విరిగిన హృదయంతో ప్రార్థించాడు. దేవుడు అటువంటి ప్రార్థన లక్ష్యం చేస్తాడు. రూపం పై రూపాన్ని మరి చూడ్డగాని హృదయాన్ని చూస్తాడని సమూయేలు దావీదుని ఎన్నుకున్నప్పుడు చెప్పాడు. మరి ఇక్కడ మూడు రకాల వ్యక్తులకు హెచ్చరికలు ఇచ్చాడు. సువార్థికులకు, తర్వాత యజమానులకు, పనివారికి. అంటే మనం పనివారము, సువార్థికులము, యజమానులు కూడా ఒక్కో సందర్భంలో మనుషులు సంతోషపెట్టే రీతిగా మనం ఉండకూడదు. యెషయా 56:10లో మన కాపర్లు గుడ్డివారు, తెలియని వారు, మరి మూగ కుక్కలు మొరగలేరు. అంటే కుక్కలు మొరగాలి కదా, అవి మొరగకుండా ఉంటే తిని కూర్చుంటే కుదరదు. అలాగే మనం బద్ధకంగా ఉండకుండా మరి దేవుని పరిచర్య ఆత్మల జాలరిగా పరిచర్య చేయాలి. మరి గలతీలో 6:1-10లో మరి మనుషులు సంతోషపెట్టేవాడిగా ఉండకూడదు అన్నారు. 1 దశలోని 2:4లో మరి సువార్త ప్రకటించకు అర్హుడుగా దేవుడు ఎంచుకున్నాడు కనుక మనుషులు మనం దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, రాజులు యాజకులుగా చేశాడు కాబట్టి మనుషులను సంతోషపెట్టకుండా మరి మనం యోగ్యంగా జీవించాలని హెచ్చరిస్తున్నారు. గలతీ 2:12-13లో పేతురు అంత్యోకకు వచ్చినప్పుడు అన్యజనుల్లో భోజనం చేయకుండా మాయ వేషం అనే మాట ఉంది అక్కడ. ఆ మనుషులు నిజంగా ఇప్పుడు మాయ వేషాలతోటే ఉంటున్నారండి. తర్వాత రెండవదిగా, ముందు నేను సువార్థికుల గురించి చెప్పాను. రెండవదిగా యజమానులకు నాయకులకు కూడా ప్రవర్తన సరిగ్గా ఉండాలి. దేవుని సంతోషపెట్టాలి, మనుషులను కాదు. మరి క్రీస్తుకు తెలుసు దేవుడు ఏది ఇష్టపడతాడు ఏది ఇష్టపడతావు కూడా. యోహాను 12లో అధికారులు సమాజంలో వెలివేయబడతారు కానీ ఒప్పుకోలే దేవుడు. మరి యోహాను అలా తెగ నరికినప్పుడు అయ్యో ఇంత నిరపరాధిని ఎందుకు ఇలా చంపాలి అని మనసులో ఉన్న నాకైతే మాత్రం నేను చంపడం ఇష్టం లేదు అంటానే ఉన్నాడు, చంపాడు. ఎందుకు చెప్పాడంటే అక్కడ మనుషులకు మెప్పు కోసం అక్కడ మొహమాటం అంటే మొహమాటం కాదు, వాళ్ళని వాళ్ళ ముందు దాన్ని కించపరచుకోవడం ఇష్టం లేక మాట నిలబెట్టుకో కోసం అది తను అన్యాయంగా యోహాను తల నరికించటం చాలా అమానుష్యం. అది ఒక్కొక్కసారి చేయగలిగింది మంచి చేయగలిగి కూడా చేయలేకపోతాం, అది కూడా అది దేవుని దృష్టిలో తప్పే. మత్తయి 14:9లో రాజు దుఃఖపడినను చంపాడు. అది మొహమాటంగా పరువు కోసం చేశాడు. అది అటువంటి పరువు కోసం కొన్ని తప్పులు చేయడం చాలా తగదని హెచ్చరిస్తున్నారు. ఆ సహజతత్వాన్ని మర్చిపోకూడదు. నెబుకద్నెజరు అనేవాడు దేవుడు అప్పుడు కళ తెలిసిన తర్వాత మారిపోయాడు. మరి బంగారు పత్రాలన్నీ దేవుని అన్ని చక్కగా దాచిపెడితే వాళ్ళ కొడుకు బెల్షేజరు ఏం చేశాడు, ఆ మామూలు గ్లాసులతో ఎట్ట తాగుతాము ఉండు బంగారపు తెద్దామని చెప్పి వెళ్ళి ఆ స్నేహితుల మెప్పు కోసం అని చెప్పేసి శుభ్రంగా వచ్చి తాగుతారు. తాగిన వెంటనే సరే నువ్వు త్రాసులో తక్కువ తూగబడ్డావు, నీలో పాపం ఉందని దేవుడు గోడ మీద రాసి మరి వెంటనే తను మరి భయంకరమైన శిక్షకు గురయ్యాడు. మరి పక్కవారి సహవాసం కొరకు నాశనం తెచ్చుకునే పరిస్థితి రాకూడదు. మరి హద్దు లేకుండా మాట్లాడకూడదు. ప్రసంగి 5:6లో నీ నోటి వలన జరనీయద్దు, కష్టం కలుగుతుంది, కష్టార్జితం నాశనం చేసుకోవద్దు అని హెచ్చరిస్తున్నాడు. అనుభవపూర్వకంగా చెప్తున్నాడు సొలొమోను. అయితే ఎవరి అండ చూసుకుని మనం మాటి మాటికి తొందరపడి మాట్లాడి ఇంట్లో కానీ సమాజంలో కానీ జాగ్రత్త పడాలని హెచ్చరిస్తున్నారు. మూడవదిగా సేవకులను గురించి హెచ్చరించాడు. ఎలీషా దగ్గర రాజు మరి సామాన్యమైన సైనికుడు ఒకరి పక్క నుండి అక్కడ పెద్ద ప్రవక్త ఉంటే రాజు కూడా నోరు మూసుకుని ఉంటే రాజు పక్కన ఉన్నటువంటి సేవకుడు రాజు దగ్గర మెప్పు కోసం అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆకాశం కిటికీలు తెరిచినా సరే నువ్వు చెప్పిన మాట జరుగుతుందా అని మరి ఎలీషాకు చెప్పినప్పుడు 2 రాజులు 2:7 అక్కడ ఏమవుతుందంటే నీవు ఈ అనుభవించవు, నువ్వు నాశనం అయిపోతావు అని చెప్తాడు. అలాగే జరుగుతుంది. యజమాని దగ్గర గౌరవం కలిగి ఉండాలి, వేషధారణగా ఉండకూడదు. కొలస్సీ 3:24లో మీరు ఏమి మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తం మనస్ఫూర్తిగా చేయండి. యజమానికి లోబడాలి. ముష్కరులైన యజమానులకు కూడా లోబడి ఉండాలి. వేషధారణగా ఉండకూడదు. మనం ఫ్రాంక్గా, ట్రాన్స్పరెంట్గా, ఓపెన్గా ఉందాం. దేవుని సంతోషపెడదాం, ప్రీతికరంగా జీవిద్దాం. అయితే మనం ఎలా జయ జీవితం జీవించాలి అనేది కూడా చెప్పి ముగిస్తాను. How to lead a victorious life. First point ఏంటంటే realize your greatness in God. మనం తక్కువ వాళ్ళం కాదు, దేవుడు మనకు ఉన్నతమైన పిలుపు ఇచ్చాడని మనం కించపరుచుకోకుండా మనల్ని మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎన్నో చక్కటి రెఫరెన్సెస్ ఉన్నాయి. మత్తయి 19:27, యెహోషువ 1:3, మరి యెషయా 43:1-3, ఇంకా ఉన్నాయండి. మార్క్ 10:7. అయితే మరి మోషేతో ఉన్నట్టుగానే యెహోషువ 1:3లో నీకు కూడా ప్రతి స్థలంలో యెహోషువ నీతో ఉంటాను, నిబ్బరంగా ఉండు, విడువను, ఎడబాయను, మరి భయపడకు, మరి మనం చేసే ప్రయాస వ్యర్థం కాదు, దీవిస్తాడని మనం నమ్ముకోవాలి. జయించాలంటే మన జయ జీవితం జీవించాలంటే మన స్థితి, మన గతి మనం అర్థం చేసుకొని, మన లోటుగా ఉండేది దేవుడి దగ్గర అడిగి సవరించుకొని మరి స్ట్రెంగ్త్ పొంది మరి గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడాలి. తర్వాత మరి మరి యేసు వారి మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యమే కదా అని మరి మత్తయి 19:27లో కూడా ఉంది. మరి మనకు పార్టిసిపేషన్ ఉండాలి. మనం జయించాలంటే మనం ప్రాక్టీస్ కావాలి, పార్టిసిపేషన్ కూడా కావాలి. ఎంత గొప్ప విలువలు వాగ్దానాలు మనకు ఉన్నాయి కదా. మనకి అగ్ని జ్వాలలు కాల్చవు, జనముల్లో పడినప్పుడు తోడుగా ఉంటావంటే జనముల్లో పడినప్పుడు సముద్రం పాయలవ్వలేదా? మరి అగ్ని జ్వాలలో ఉండే హెబ్రీ బాలురికి మరి క్రీస్తు నాలుగో వ్యక్తి కనబడలేదా? ఎన్ని రకాల అద్భుతాలు చూస్తున్నాము. మరి దానియేలు 3లో రక్షించడం సమర్థుడు అనే అనుభవాలు మేము దేవతలకు పూజింపమని చెప్పుకోగలిగారు. వారి కట్లు హెబ్రీ బాలుల కట్లయితే ఊడిపోయి నాలుగో వ్యక్తి. ఇక్కడ ఒక సత్యం గమనిద్దాం. దేవుడు మన కష్టాల్లో మనతోటే ఉంటాడు. సదాకాలం మీతో ఉన్నానని చెప్పినవాడు ఉంటాడంతే, మనకు కనబడ్డు. కానీ ఎప్పుడు కనబడతాడు? కష్టాల్లో ఉన్నప్పుడు కనబడతాడు. ఎలా కనబడతాడు? స్పష్టంగా నాలుగో వ్యక్తిగా మరి అక్కడ మంటల్లో కనబడలేదా? మరి అలా కనబడినట్టుగానే అతి కష్టమైన సమయంలో దర్శనం ద్వారా కానీ వాక్యం ద్వారా కానీ ప్రభు బలమైన మరి దగ్గరతనం అంటే ఆ ఇంటిమసీ చూపిస్తాడండి మనకి కష్టాలు. అది చాలా సత్యం. తర్వాత రెండవదిగా all the God's promises to others. కొన్ని ప్రామిసెస్ ఇప్పుడు మొదటగా చెప్పినవన్నీ ఏంటంటే అగ్నిజాల కాల్చవు, సదాకాలం ఉంటాను, తోడుగా ఉంటుంది, అంతా వ్యక్తిగతం. రెండవది ఇతరుల గురించినటువంటి గాడ్స్ ప్రామిసెస్ కూడా ఉన్నాయి. మరి మరి యాకోబు 12 గోత్రాలకి మరి యజమానులుగా ఉంటారు నీ బిడ్డలు అని చెప్తూ ఉంటే మనకు 12 మంది బిడ్డలు లేరు కదా, కానీ మనకి ఏది వర్తిస్తాయో ఆ వాగ్దానం తీసుకోవాలి. మరి మరి పౌల్లాగా మనకు ముళ్ళు లేదు కదా, నా కృప నీకు చాలన్న మాట కాదు, కానీ తోడుగా ఉంటాను, నిబ్బరంగా ఉండాలి. మరి ఇలా ప్రేమతో చెప్పే మాటలన్నీ కూడా అది మనకు వర్తిస్తాయి. అది అర్థం చేసుకుని మరి నీ వెళ్ళు మార్గంలో నీకు తోడుగా ఉంటుంది. మోషేతో మనం క్లెయిమ్ చేయొచ్చు. అబ్రహాము నేను విస్తరింప చేయగలనంటే మన వంశాన్ని విస్తరింప చేయగలను. మరి యెషయా 59 చివరి భాగంలో నీ పిల్లల్ని దీవిస్తాను, ఇదే యెహోవా వాక్ అంటాడు. తర్వాత మిమ్మల్ని చూసిన వాళ్ళందరూ దేవుడు నిజంగా దీవించిన ప్రజలని ప్రభు చెప్తారు. అని ఎంత చక్కటి మాట అది వాగ్దానం. ఆ రెండు నమ్మాలి మనం. ప్రభు మీద యథార్థంగా జీవించినప్పుడు ఈ రెండు ప్రామిసెస్ మనకు తప్పకుండా నెరవేరుతాయని మన స్థిరమైన విశ్వాసంతో సాగిపోదాం. మరి 2 కొరింథీ 1:9 కూడా అదే రకంగా మనం ఏ వాగ్దానం కావాలో అదే చూసుకోవాలి. మరి పౌలు హెచ్చింపబడకుండా ఉన్నట్లు నాకు అది ఎన్నోసార్లు అడుక్కున్నాడు తీసివేయమని, కానీ అది తీయలేదు. తర్వాత మూడవదిగా get a vision what you should do for God, the work to bring out it. అంటే మనకి ఇదే నేను చెప్తున్నాను, మనం ఈ దేవుని యొక్క కార్యాలు చేయడానికి ఒక దర్శనం వచ్చే వరకు, ఒక వాక్యం ప్రామిస్ వచ్చే వరకు, మరి యాకోబు ఎలా పట్టుదలగా ప్రార్థన చేశాడో అలా ప్రార్థించి పొందుకొని దానికోసం మనం శ్రమించాలని చెప్తున్నారు. మరి అది మూడో పాయింట్. అది మనకు దేవుడు ఒక దర్శనం మనం తప్పకుండా ఇవ్వాలి, మరి నిశ్చయత కావాలి. మరి దేవుడు సదాకాలము అబ్రహాముతో, మోషేతో, పౌలుతో అందరితో ఉన్న దేవుడు మనతో ఉంటాడు కాబట్టి, వాగ్దానం ఇచ్చాడు, నమ్మదగిన వాడు కాబట్టి మనకు కూడా ఇస్తాడు అని మనం సాధించాలి ఆ దర్శనాన్ని. చివరిగా know that God with you as much as he was with anybody. వాళ్ళందరితో ఎట్లా ఉన్నాడో వాళ్ళు మనతో కూడా తప్పకుండా తోడుగా ఉంటాడని మనం ఎప్పుడూ అపనమ్మకం పెట్టుకోవద్దు అని చెప్తున్నాడు. అందుకనే యెహోషువ 1:9 నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, జడియద్దు, స్వాధీనపరుచుకుంటాం. మా కాలేబు ఏమన్నాడు, అది మాకు శక్తి సరిపోద్ది, మేము స్వాధీనపరుచుకుంటాం అని అన్నాడు. అటువంటి ధైర్యము, అటువంటి నిబ్రము, అటువంటి నిశ్చయతతో మనం ఆ జీవిత గమనం సాగిపోవాలి. దేవుడు అటువంటి గొప్ప ధైర్యాన్ని, మరి శ్రమల్లో మరి తట్టుకునే శక్తిని, అంతేకాదు మనము మన ప్రవర్తన సరిగ్గా ఎలా ఉంచుకోవాలో, ఏ ఏ స్థితుల్లో మన ప్రవర్తన కాపాడుకోవాలో ఇప్పుడు చెప్పుకుందాం. ఆ రకంగా ప్రవర్తన సరిచేసుకో, గతం అయిపోయింది. ఇక ఈ రోజు మొదలుకొని ప్రభు దగ్గర మనం అడుక్కుందాం, ప్రభువా నువ్వు కోరిన ప్రవర్తన నాకు ఇవ్వండి, నాకు ప్రతిఫలం ఇస్తావు. సత్ప్రవర్తన ప్రియుడుగా ఉండాలి, సత్ప్రవర్తనగా ఉన్నామని నీ దగ్గర అభయం పొందాలి. మరి నీకే తెలుసు కదా నీ దగ్గర ఎంత యథార్థంగా ఉన్నానో హిజ్కియా అన్నట్టుగా చెప్పుకుందాం. ప్రభు మనకు తప్పకుండా దీవిస్తాడు. నమ్మదగిన దేవుడు. మనకు బైబిల్ మనకు ఒక నిధి, అది మనకి బహుమతిగా ప్రభు మనకిచ్చాడు. క్రీస్తునే మనకు బహుమతిగా ఇచ్చాడు. ఒక బైబిల్ని మనకి ఇప్పుడు ఆయన రూపంలో మనం పొందుకుందాం. దాన్ని అనుసరిద్దాం, మంచి జీవితం జీవిద్దాం. ప్రభు మన తోడుగా ఉండుగాక. ఆమేన్.